ఈరోజు దేవుని వాక్యము సామెతలు 19:1-2. బుద్ధిహీనుడై తాను పెదవులతో మూర్ఖముగా మాటలాడు వాడికంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడే శ్రేష్టము. ఒకడు తెలివి లేకుండా మంచిది కాదు, తొందరపడి నడుచువాడు దారి తప్పుపోవును అని వాక్యం సెలవిస్తుంది. బుద్ధిహీనుడు ఏ విధంగా ఉంటారంటే మనకి తెలిసిందే. బుద్ధి కలిగి ఉన్నవారు మూర్ఖంగా మాట్లాడడము వేస్ట్ అండి. యథార్థముగా ఉన్నవాడు మంచిది అని వాక్యం సెలవిస్తుంది. నీకు బుద్ధి ఉండి నువ్వు యథార్థంగా లేకపోతే నువ్వు శ్రేష్ఠుడవి కాదు. ఎప్పుడైతే నువ్వు యథార్థంగా ఉంటావో నువ్వు శ్రేష్ఠుడవని వాక్యం సెలవిస్తుంది. నాకు ఇది తెలుసు, నాకు అది తెలుసు అని తొందరపడి వారు చాలామంది తొందరపడి వాళ్ళు నష్టపోతూ ఉంటారు ఈ రోజులలో. ఆ విధంగా తొందరపడకుండా మనము దేవుని అందు జ్ఞానాన్ని అడిగి ఆ జ్ఞానము పొందుకొని ఇతరుల పట్ల కూడా యథార్థంగా ఉండి జీవిద్దాం. తొందరపడకుండా ఉండుట మేలు. తొందరపడి దారి తప్పిపోవుట చాలా కష్టం కదండి. ఒకవేళ మనము దారి తప్పిపోతే మరల మనకి దారి దొరుకుతుందా? దొరకదు. మరి ఆ విధంగా ఉండకుండా మనము తొందరపడకుండా ప్రతి ఒక్క దాని విషయంలో మనము ఓపికతో కలిగి, బుద్ధి కలిగి, యథార్థతను కలిగి జీవిద్దాం. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక.